భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈరోజు సెమీఫైనల్ పోరు మొదలవబోతోంది. అయితే ఇక సెమీఫైనల్లో భారత్ గెలవాలని చాలా గట్టిగా ఆకాంక్షిస్తోంది. మరొక వైపు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కల నెరవేర్చుకోవాలని కూడా భారత జట్టు ఆకాంక్షిస్తోంది. రెండు వేల ఏడు తర్వాత ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా భారత జట్టు గెలవలేదు. ఇక హై ఇక ఈ స్టేడియం విషయంలోకి వచ్చినట్టయితే ఈరోజు గుయానాలోని ప్రోవిన్స్ స్టేడియంలో ఈ మ్యాచ్ అనేది జరగబోతుంది కదా. అయితే ఈ పిచ్ రిపోర్ట్ని చూసినట్టయితే భారత్కు చాలా కలిసి వచ్చే విషయం అదేంటి అంటే ప్రోవిన్స్ స్టేడియం అనేది హై స్కోరింగ్ మ్యాచ్ అని దాదాపుగా చెప్పలేము. ఎక్కువగా బౌలర్లకే ఉపయోగపడుతూ ఉంటుంది. ఫస్ట్గా ఇన్నింగ్స్ చేసిన వాళ్ళు నూట ఇరవై ఎనిమిది కన్నా పెద్దగా చేయలేరు. అయితే బ్యాటర్స్ వాళ్ళ పవర్ ప్లే గురించి కానీ స్కోర్స్ గురించి కానీ వాళ్ళు డిపెండ్ అవ్వలేరు. ఇక వర్షం విషయంలోకి వచ్చినట్టయితే వర్షం కొంతవరకు ఇబ్బంది పెట్టినప్పటికీ మొత్తం ఇరవై ఓవర్ల మ్యాచ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు చెప్తున్నారన్నమాట. ఇక మళ్ళీ పిచ్ విషయంలోకి వచ్చినట్టయితే పిచ్ అనేది ఎలా ఉంటుందంటే గేమ్ నెమ్మదిస్తున్న కొద్దీ అంటే గేమ్ నడుస్తున్న కొద్దీ బంతి స్లో డౌన్ అవుతుందట. అందుకని స్పిన్నర్స్కి ఎక్కువగా డామినేషన్ అవుతుందని పిచ్ రిపోర్ట్ చెప్పింది. అంతేకాకుండా ఫాస్ట్ బౌలర్స్ కూడా ఇక్కడ అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది. సో టాస్ గెలిచిన వాళ్ళు కనుక మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఫస్ట్ బ్యాటింగ్ చేసేస్తారు. ఆ తర్వాత బంతి స్లో అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ పరుగులు చేయలేరు కాబట్టి ఫస్ట్ ఇన్నింగ్స్ చేసి బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది.